ఈ కార్యక్రమానికి విచ్చేసిన మరి ముఖ్య అతిథి ఎమ్మెల్సీ రామారావు గారికి, సోదరులు దాట్ల సుబ్బరాజు గారికి, అలాగే తమ్ముడు హరీష్ గారికి, మా బావ గుత్తుల సాయి గారికి, అలాగే ఎక్స్ఎమ్మెల్యే వివేకానంద గారికి, అందరికీ మరి రామకృష్ణ గారు నరసరావుపేట నుంచి వచ్చారు రామకృష్ణ గారు, ఇంకే వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, అలాగే అంతకన్నా మరి ముందుగా మీరు ఎంత దూర ప్రాంతాల నుంచి నీ మొత్తం పార్లమెంటు నియోజకవర్గాల నుంచి వచ్చిన రజక సోదరులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే రజక సాధిక సాధికారిక కమిటీ ఈ సమావేశం మరి ముఖ్య ఉద్దేశం ఏంటంటే అత్యంత వెనకబడి ఉన్న రజకులందరినీ కూడా మరి ముందుకు తీసుకురావాలనే సంకల్పం. ఇంతకన్నా ముందు ఏంటంటే జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు మరి అత్యధిక జనాభా ఉన్న ఓ శెట్టిబయ్యలు, కాపులు, అలాగే కమ్మలు, ఇలాగ మన అగ్నికుల శత్రులే కాకుండా రజకులు కూడా అంటే తక్కువ స్థాయిలో ఉన్న సంఖ్య కులాలను కూడా మరి గుర్తించిన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే ఆయన తక్కువ అంటే చాలా మంది మరి నాయ బ్రాహ్మణ్స్ కానివ్వండి, అలాగే పద్మశాలీలు కానివ్వండి, అలాగే చిన్న చిన్న అంటే తక్కువ సంఖ్య ఉన్న కమ్యూనిటీలు అందరినీ కూడా మరి రాజకీయ వేదిక పంచాలని ఉన్న ఒక మహా గొప్ప ఆశ ఉన్న నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. అలాగే ఒక పద్నాలుగు సంవత్సరం అనుభవం ఉన్న, అలాగే పద్నాలుగు సంవత్సరాలు మరి ప్రతిపక్ష నాయకుడిగా చేసి ముఖ్యమంత్రిగా చేసి మరి ఎంతో విజ్ఞత ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఇద్దరూ కలిపి ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలి, ఈ ఫస్ట్ పట్టిన ఈ రాజకీయాల్ని, అలాగే ఏదైతే జగన్మోహన్ రెడ్డి చేస్తున్న ఈ అకృత్యాల్ని మరి రాష్ట్ర ప్రజలను కాపాడడం కోసం మరి ఆయన పొత్తు తీసుకున్నారు తప్ప వాళ్ళిద్దరికి ఏ స్వలాభం లేదు. మీరందరూ అర్థం చేసుకోవాలి. మీరందరూ కూడా మనకి ఎంగిలి మెతుకులు ఇచ్చి రాష్ట్రంలో ఉన్న ఖజానానంతా కూడా దోసుకున్నాడు, మొత్తం సర్వనాశనం చేశాడు, అన్ని వ్యవస్థల్ని సర్వనాశనం చేశాడు. ఇంతకుముందు మీకు పనిముట్లు వచ్చాయి, మరి ఇస్త్రీ పెట్టెలని అయ్యని, మరి తోపుడు బళ్ళని, చాలా అన్ని రకాలుగా కూడా మీకు వచ్చాయి. ఏ బీసీలకి కూడా ఎవరికి కూడా ఎలాంటి మనకి సప్లైలు లేవు. యాభై ఆరు కార్పొరేషన్లు పెట్టాడు బీసీలకి. ఏ ఒక్క బీసీ కార్పొరేషన్ కూడా ఎవరు కూడా పది రూపాయలు మన పిల్లలు ఎవరు కూడా మరి దాని ద్వారా ఎక్కడ కూడా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీలు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ లోన్లు తీసుకున్న బాపతలేవు. ఏదో అమ్మఒడి అని అదని ఇదని చేసి అభివృద్ధిని కుంటుపరిచి ఈవేళ సర్వనాశనం చేసిన ఈ జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా మనం అందరం కూడా దింపవలసిన అవసరం ఉంది. జనసేన తెలుగుదేశం పార్టీ రెండింటికి మీరు మద్దతునివ్వండి. మరి చిన్న చిన్న సమస్యలు ఉన్నా కూడా మీరు అన్ని సర్దుకొని రేపు రాష్ట్ర స్థాయిలో మీరందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి జనసేన తెలుగుదేశం అభ్యర్థులు ఎక్కడ ఉంటే అక్కడ ఎందుకంటే మీరు పార్లమెంటు లెవెల్లో వచ్చారు కనుక ఎవరు ఎక్కడ ఉన్నప్పటికీ కూడా జనసేన ఉన్నక్కడ జనసేన, తెలుగుదేశం ఉన్నక్కడ తెలుగుదేశం, అందరికీ కూడా మీరు ఓటేసి గెలిపించాలని మిమ్మల్ని అందరినీ కూడా వేడుకుంటూ ఖచ్చితంగా రేపు సోదరుడు బుచ్చిబాబు గారు కానీ నేను కానీ మా ఇద్దరు ఎవరికి అవకాశం వచ్చినా కూడా మేము ఒక సేవకుల్లాగా మీకు అందరికీ కూడా చేదోడు వాదోడుగా ఉంటామని మీకు మనవి చేసుకుంటూ ఈ సదా అవకాశం ఇచ్చిన రామారావు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. జై జనసేన, జై తెలుగుదేశం, జై పవన్ కళ్యాణ్ గారు, జై చంద్రబాబు నాయుడు, జై హింద్.